ఉన్నారు? Welcome to our channel. హ్మ్. ఈరోజు అనుకోకుండా లైవ్‌లోకొచ్చాను. చెప్పాలంటే రావాలనిపించింది. ఏంటో అసలు టూ డేస్ నుంచి అసలు ఏం బాలేదు. సో, ఈ విషయాన్నయితే మీతో షేర్ చేసుకుందామనే వచ్చాను లైవ్‌లోకి. ఎవరైనా ఉన్నారా లైవ్‌లో? సో, అలా గార్డెన్ని చూపిస్తా లైవ్ చేస్తాను. నేనైతే ప్రెజెంట్ ఆహ్, అంటే ఫేస్ క్యామ్ అయితే ఆన్ చేయట్లేదు. ఎవరైనా ఉంటే అలా రండి ఒకసారి లైవ్‌కి. ఈరోజైతే గార్డెన్‌లో మంచిగా పూలు పూసాయి. ఎంత బాగున్నాయంటే అసలు చూపిద్దాం అనుకుంటున్నా. చూసారా రోజెస్? ఈ మొక్కకైతే చాలా రోజుల తర్వాత పూసాయండి. చాలా హ్యాపీ అసలు. ఊరు నుంచి వచ్చాక కొంచెం ఎండిపోయినట్లు అనిపిస్తే కొమ్మలన్నీ కట్ చేసి అలా సెట్ చేస్తే మంచిగా వచ్చాయి చూడండి. ఒక్క చెట్టుకి నాలుగు వచ్చాయి. బాసిరెడ్డి బాసి హాయ్ అక్క. హాయ్ బాసిరెడ్డి గారు. Swathi Patnaik hi sis. Hi sister, ఎలా ఉన్నారు? సో అలా గార్డెన్ చూపిస్తూ మీతో మాట్లాడదామని లైవ్లోకి వచ్చాను. నిన్న ఏమైందంటే యాక్చువల్లీ అసలు ఒక వన్ మినిట్. ఓకేలేండి, మొబైల్ రొటేట్ చేద్దాం అనుకుంటే అవ్వట్లేదు. సో సిక్స్ మెంబర్స్ వచ్చారు. ప్లీజ్ లైవ్ని లైక్ చేసి చూడండి. నేను చేసిన చిన్న మిస్టేక్ వల్ల ఛానల్ పోతుందేమో అని చాలా భయంగా ఉంది. తెలీదండి, అంటే కొన్ని కొన్ని ఏంటంటే ఇందులో ఏముందిలే ఏమైపోద్దిలే అని అనుకుంటాము. బట్ మనకు తెలియకుండా చాలా ఉంటాయి. అసలు యూట్యూబ్ అంటే చాలా రూల్స్ రెగ్యులేషన్స్ ఉంటాయి. అవన్నీ మనం కంపల్సరీ పాటించాలండి. మనకి అంతా తెలుసు కదా అని అనుకున్నామా ఇంకా అంతే సంగతులు. Mom and daughter Siri hi. Hi అండి, ఎలా ఉన్నారు? వైష్ణవి రెడ్డి హాయ్ అక్క. హాయ్ మా. లెవెన్ మెంబర్స్ చూస్తున్నారు, జీరో మెంబర్స్ లైక్ చేశారు. లైక్ చేయండి లైవ్ని ప్లీజ్. మీరు లైక్ చేయడం వల్ల ఇంకొంతమందికి వెళ్తుంది. ఈరోజు యాక్చువల్లీ నేను ఏం జరిగిందంటే, మనం కొత్త ఛానల్ పెట్టాం కదా, హన్స్ని, గోల్డెన్ హన్స్ని, హన్సీ పేరున ఒక ఛానల్ పెట్టాను. అంటే ఆ ఛానల్ నడిపేది కూడా నేనే, కాకపోతే తన పేరున పెట్టాను అనమాట. యూట్యూబ్లో ఏంటంటే వచ్చాక మనకి కొంచెం మంచిగా సబ్స్క్రైబర్స్ వచ్చాక ఏంటంటే కొంతమందికి ఛానల్స్ హ్యాక్ అయిపోతూ ఉంటాయి. సో అలా అయితే కొంతమందివి ఏంటంటే తిరిగి బ్యాక్కి వస్తాయి, బట్ కొంతమందివి ఇంకా తిరిగి రావు. అలాంటప్పుడు చాలా ప్రాబ్లం అనిపిస్తుంది. అంటే అంత కష్టపడ్డాక ఒక్కసారి ఛానల్ పోతే అసలు ఎంత బాధ ఉంటుంది. సెవెంటీ టూ మెంబర్స్ చూస్తున్నారు, ప్లీజ్ లైక్ చేయండి లైవ్ని.
ఆహ్, సాయి స్వాతి అఫీషియల్ హాయ్ అక్క, how are you? Fine మా. Sudiksha marketing said hi. Hi అండి సుదీక్ష గారు. Padmaja fashions in Srikakulam hi. Hi sister, ఎలా ఉన్నారు? Vaishnavi Reddy. N S G Mahesh any problem? అవునండి. యాక్చువల్లీ నేను రెండో ఛానల్ పెట్టాను. మనకి ఫస్ట్ ఛానల్ ఉన్నాక కొంచెం ఒక స్టేజ్‌కొచ్చాక ఆహ్, చెప్పలేము ఎప్పుడైనా ఎవరైనా హ్యాక్ చేయొచ్చు ఆ ఛానల్‌ని. అందుకని చెప్పి నేను హన్సీ పేరున ఒక ఛానల్ పెట్టాను. దాన్ని మెయింటైన్ చేసేది కూడా నేనే. నార్మల్‌గా ఒక ఛానల్ ఉన్నప్పుడే చాలా కష్టమైపోయేది ఆ ఎడిటింగ్స్ అవన్నీ కూడా. బట్ ఇప్పుడు టూ ఛానల్స్ హ్యాండిల్ చేయడం చాలా కష్టంగా ఉంది. వన్ మినిట్ అండి. మళ్ళీ కామెంట్స్ చదువుతాను. వైష్ణవి రెడ్డి హాయ్. హాయ్ అండి. Dancer Lalitha hi. Hi Lalitha. Vaishnavi Reddy. ఏమి రోజ్ వైష్ణవి రెడ్డి రోజ్. అవునండి. ఈరోజు మంచిగా రోజెస్ పూసాయి చూడండి. ఒక చెట్టుకైతే నాలుగు పూసాయి. చాలా బాగున్నాయి. ఇంకా వేరే చెట్టుకున్నాయి. అవి కొంచెం వాడిపోయిన స్టేజ్‌లో ఉన్నాయి. అవి కూడా చూపిస్తాను. అండ్ ఇక్కడ తమలపాకులు చూడండి. ఇవి చూస్తే నాకు అసలు మనసుకి ఎంత హ్యాపీగా ఉందో. అందుకే కొద్దిసేపు అలా గార్డెన్ని చూపిస్తూ లైవ్ చేద్దామని. ఇంకా మొహం అయితే మాత్రం అంత కలగా లేదు. బాధతో నిండిపోయి ఉందన్నమాట మనసంతా కూడా. హ్మ్. పద్మజ ఫ్యాషన్స్ ఫైన్ అమ్మ. Fine. Okay sister. Thank you for coming into live. Hansi ఎలా ఉంది సిస్? సాయి స్వాతి. హన్సీ స్కూల్‌కెళ్ళిందండి. బానే ఉంది. ఎన్ఎస్జి మహేష్ why hack అక్క? హ్యాక్ అవ్వలేదు యాక్చువల్లీ చెప్తాను కామెంట్స్ చదువుతున్నా కదా. ఎన్ఎస్జి మహేష్ మా బ్రోకి కూడా ఛానల్ ఉంది. Present six point eleven lakhs subscribers cross అయ్యారు. ప్రజెంట్ యూట్యూబ్ వదిలేశాడు. అవునా? ఎందుకండి? పద్మజ ఫ్యాషన్స్ ఏం ప్రాబ్లం రా? చెప్తా అక్క చెప్తా. లోహిత్ రెడ్డి హాయ్. హాయ్ అండి. కళ్యాణ్ కృష్ణ ఎందుకు మీ Channel delete? Channel delete అవ్వలేదు. బట్ అయిపోతుంది. అయిపోయే ఒక పరిస్థితి వచ్చింది. Hi madam. Baiju Anu hi madam. Hi Anu. How are you? పర్లేదమ్మా బాగానే ఉన్నాను. ఆజాద్ హలో ఏంటండి ఆ చెట్టు అలా ఉంది? ఈ చెట్టు అయితే ఆహ్, అరటి చెట్టు అండి. అ- అరటి చెట్లు అంటే ఇంకా అలానే ఉంటాయి కదా. గార్డెన్ సూపర్. Thank you అండి అను గారు. ఆజాద్ చాలా ఎక్కువ అయింది మేడం. ఓకే అండి. ఎక్కువైనప్పుడు మీరు చూడకపోతే సరిపోతుంది కదా. ఆహ్, ఏజ్ అయిపోయిందని యూట్యూబ్ వదిలేశాడమ్మా. అవునా? ఓకే అండి. వైష్ణవ్ రెడ్డి సూపర్ రోజ్. ఆజాద్ హలో అది కాదండి తమలపాకు చెట్టు అండి. ఓహ్! తమలపాకు చెట్టు బాగుంది కదా! చాలా బాగుంది తమలపాకు చెట్టు. కాకపోతే ఇప్పుడే దానికి ఆ బ్యాక్ సైడ్ ఈరోజే చూశాను. కొంచెం బ్లాక్‌గా డాట్స్ లాగా ఏదో వస్తుంది. ఇదిగోండి పురుగులాగా. అంటే పురుగు కనిపించట్లేదు కానీ సంథింగ్ ఏదో వచ్చింది. దీనికి మందు కొట్టాలి.
అండ్ ఇంకా రోజెస్ అయితే ఈ చెట్టుకి చాలా రోజుల తర్వాత పూసాయి, చెప్పాను కదా ఆల్రెడీ. కొంతసేపు అయితే నేను కామెంట్స్ చదవటం ఆపుతానండి, ఏమనుకోవద్దు. Channel హ్యాక్ కాదండి, యాక్చువల్లీ ఏమైందంటే ప్రాబ్లం, నా ఛానల్ నేను రెండో ఛానల్ పెట్టాను. అంటే ఒక ఛానల్ ఉన్నా సరే అది ఎప్పుడు ఎవడు హ్యాక్ చేస్తాడో తెలియదు కాబట్టి సేఫ్టీ సైడ్ ఇంకొక ఛానల్ పెట్టుకోమని నాకు కొంతమంది చెప్పారనమాట. మన ఫ్రెండ్స్, శ్రేయోభిలాషులు ఉంటారు కదా యూట్యూబ్లో తెలిసిన వాళ్ళు. అందుకని చెప్పి నేను ఇంకో ఛానల్ మా పాప పేరున క్రియేట్ చేశాను. ఏమైందంటే చిన్నపిల్లలకి లైవ్లో అలో చేయదన్నమాట యూట్యూబ్ రూల్స్, కమ్యూనిటీ గైడ్లైన్స్ ప్రకారం చిన్నపిల్లల్ని చూపించకూడదు అండర్ సిక్స్టీన్ ఇయర్స్. నేనేంటంటే ఎప్పుడు చూపించను. ఈ ఛానల్లో కూడా లైవ్కి వచ్చేటప్పుడు హన్సీ అక్కని చూపించండి, హన్సీ చెల్లిని చూపించండి, మీ పాపని చూపించండి అని అడుగుతుంటారు కదా. అడిగేటప్పుడు కూడా నేను అందుకే చూపించను అనమాట, పిల్లల్ని చూపించకూడదు అంటారని. బట్ ఎప్పుడో ఒక పాయింట్లో సరేలే అన్నిసార్లు అడుగుతున్నారు ఒకసారి చూపిద్దామని చెప్పి ఎప్పుడో ఒకసారి నేను కూడా కనిపిస్తుంటాను కదా, ఒక్క నిమిషం ఒక్క సెకండ్ అలా చూపించి హాయ్ చెప్పి వెళ్ళిపో వెళ్ళిపోయేలాగా చూపిస్తానన్నమాట. అయితే ఎయిటీ టూ మెంబర్స్ చూస్తున్నారు, ట్వెల్వ్ మెంబర్సే లైక్ చేశారు, వన్ ట్వంటీ త్రీ మెంబర్స్ చూస్తున్నారు. దయచేసి లైక్ చేయండి, లైక్ చేసి చూడండి. ఏం జరిగిందంటే ఆ ఛానల్లో లైవ్ చేశాను, అంటే ఫస్ట్ టైం అనమాట. ఆ ఛానల్ నిజంగా అండి ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్గా ఈ ఛానల్ కోసం నేను చాలా కష్టపడ్డాను. ఈ ఛానల్కి వచ్చిన సపోర్ట్తోనే కొత్త ఛానల్ పెట్టాను. మా కష్టానికి ఫలితం అయితే ఆ ఛానల్ చాలా ఫాస్ట్గానే వచ్చిందండి. విత్ ఇన్ ఫైవ్ డేస్లో, విత్ ఇన్ టెన్ డేస్లో ఇప్పుడు మాకు ఆ ఛానల్కి సిక్స్ కే సబ్స్క్రైబర్స్ వచ్చారు. నాకు వన్ అండ్ హాఫ్ మంత్ నాకు two K subscribers, two thousand రావడానికి నాకు టూ అండ్ హాఫ్ మంత్స్ పెట్టారు. అలాంటిది నేను పెట్టిన రెండో ఛానల్కి విత్ ఇన్ టెన్ డేస్లో సిక్స్ థౌజండ్ అబవ్ వచ్చారు సబ్స్క్రైబర్స్. బట్ నిన్న తెలియకుండా లైవ్ చేశామన్నమాట. అంటే లాంగ్ వీడియోస్ ఏం పెట్టట్లేదు, సరే ఈరోజు లైవ్ చేద్దామని మా హన్సీకి ఫిష్ పాట్ కొన్నాము. తను చూపిస్తానంటే సరే నువ్వు కనిపించకూడదు కదా, కనిపించకుండా వాయిస్ ఇవ్వు, జస్ట్ ఆ ఫిష్లని చేపల్ని చూపిస్తూ నువ్వు మాట్లాడని చెప్పాను. నాకు తెలీదు, అంటే వాయిస్ కూడా వినిపించకూడదని నాకు తెలీదు. ఏం తెలియకుండా ఏంటంటే తను మా అంటే తనే ఆడియో మాట్లాడింది, నేను మాట్లాడలా. ఫిష్ల గురించి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, ఎక్కడ కొన్నాం, ఎలా ఎంత కొన్నాము అవన్నీ చెప్తుంది. తను కనిపించలేదు, జస్ట్ చేపల్ని చూపిస్తూ తను మాట్లాడుతుంది అంతే, వాయిస్ మాత్రమే వినిపించింది. అయినా సరే యూట్యూబ్ కమ్యూనిటీ గైడ్లైన్స్ వైలేట్ చేసినట్లుగా, అంటే అది లైవ్ సడన్గా కట్ అయిపోయింది. ఎందుకు కట్ అయిందో మాకు అర్థం కాల.
నార్మల్‌గా హన్సియే కట్ చేసిందేమో, తెలియకుండా ఏదో నొక్కిందేమో అనుకున్నా. బట్ కొంత సమయం అయ్యేసరికి ఆహ్, మెయిల్ వచ్చిందనమాట. మీరు కమ్యూనిటీ గైడ్‌లైన్స్‌ని వయోలేట్ చేశారు మీ ఛానల్ అని చెప్పి మీ లైవ్‌ని డిలీట్ చేస్తున్నామని చెప్పి వచ్చింది. నాకసలు ఏం అర్థం కాలేదండి. నేనసలు నా ఛానల్‌లో ఎక్కడో ఒక దగ్గర హన్స్‌ని చూపిస్తూ ఉండేదాన్ని. ఎప్పుడు అంటే జస్ట్ కొన్ని సెకండ్స్ చూపించి హాయ్ చెప్పేసి వెళ్ళిపోమనేదాన్ని. అందుకనే భయానికి. అంత జాగ్రత్తగా ఉన్న నేను ఈ కొత్త ఛానల్‌కొచ్చేసరికి అంటే మనిషి కనిపించదు కదా అని అలో చేశాను. జస్ట్ ఆ ఆడియోయే కదా అని. బట్ ఆడియో కూడా చిన్న పిల్లలదని చెప్పి సిక్స్టీన్ ఇయర్స్ లోపల అలో చేయము పెద్దవాళ్ళు లేకుండా అని చెప్పి ఇంకా నాకు మెయిల్ వచ్చిందండి. ఫోర్టీన్ డేస్‌లో మీరు మీ డేట్ ఆఫ్ బర్త్ ఆహ్, ఎంటర్ చేయండి. అంటే డేట్ ఆఫ్ బర్త్ ఎంటర్ చేయడం పెద్ద మ్యాటర్ కాదు. ఇప్పుడు ఐడీ కార్డ్స్ ఎంటర్ చేయమంటుంది. అప్‌లోడ్ చేయాలి. ఐడీ కార్డ్స్ ఏంటంటే ఆధార్ కార్డు అలో లేదు. నాకున్నదే ఆధార్ కార్డు, పాన్ కార్డు. ఆధార్ కార్డ్ ఏమో అలో చేయరంట. పాన్ కార్డు నా దగ్గర ప్రెజెంట్ ఫిజికల్‌గా లేదు. అది ఎక్కడో అంటే అమ్మ వాళ్ళ ఇంట్లో ఉందో, ఎక్కడుందో కనిపించట్లేదు. దాన్ని నేను సాఫ్ట్ కాపీ అప్‌లోడ్ చేస్తుంటే దాన్ని యాక్సెప్ట్ చేయట్లేదు. లే డ్రైవింగ్ లైసెన్స్ లేదంటే ఇంకొకటి ఏదో అడిగిందండి. ఆహ్, డ్రైవింగ్ లైసెన్స్ ఒకటిని పాస్‌పోర్ట్ అంట. ఇండియా పాస్‌పోర్ట్ అంట. ఆ రెండు నా దగ్గర లేవు. ఉన్నది ఒక్కటే పాన్ కార్డు ఆప్షను. ఆ పాన్ కార్డ్ ఆప్షన్ కూడా అది తీసుకోవట్లా ఇస్తుంటే. ఫోర్టీన్ డేస్‌లో అప్‌లోడ్ చేయకపోతే మీ ఛానల్ డిసేబుల్ అయిపోద్ది. అంటే మీ అకౌంట్ అంటే నా ఈమెయిలే డిసేబుల్ అయిపోద్దంట. దానికున్న ఛానల్‌లో వీడియోస్ అన్నీ ఇంకా పోతాయని చెప్పి నాకు మెయిల్ వచ్చింది. నాకు ఏం చేయాలో తెలియట్లేదు. సరే నా దగ్గర పాన్ కార్డ్ ఉంది అప్‌లోడ్ చేసేస్తాను అనుకోవడానికి అది యాక్సెప్ట్ చేయట్లే. ఈ ప్రాబ్లమ్‌కి ఆల్రెడీ టెక్ ఛానల్స్ వాళ్ళని కాంటాక్ట్ అవుతాను. అంటే ఈరోజైతే మళ్ళీ రెండోసారి నేను అప్‌లోడ్ చేశాను పాన్ కార్డు. చూడాలి యూట్యూబ్ నుంచి రిప్లై వస్తే అయింది అంటే ఓకే. లేదంటే టెక్ ఛానల్ వాళ్ళని ఎవరినైనా కాంటాక్ట్ అవ్వాలి. అసలు ఎంత బాధగా ఉందంటే ఎంతో కష్టపడి క్రియేట్ చేసుకున్నాను ఈ వన్ అండ్ హాఫ్ ఇయర్‌లో. ఈ ఛానల్‌కి ప్రెజెంట్ ఏ ప్రాబ్లమ్ లేదు. But one and half year అంటే ఒక త్రీ, ఫోర్ మంత్స్ కష్టపడితే వచ్చిన సబ్స్క్రైబర్స్ నాకు వితిన్ టెన్ డేస్‌లో వచ్చారు. వ్యూస్ కూడా అదే రేంజ్‌లో వచ్చాయి. చాలా మంచిగా ఆదరిస్తున్నారు. పర్వాలేదు ఇప్పుడిప్పుడే నేను పడుతున్న కష్టానికి ఒక ఫలితం వస్తుందనేసరికి ఇలాంటి ఒక మెసేజ్ యూట్యూబ్ నుంచి వస్తే నాకేం చేయాలో అర్థం కావట్లేదు. అది అండి నా ప్రాబ్లమ్. మీకు ఎవరికైనా సొల్యూషన్ తెలిస్తే, ఎవరికైనా ఇన్‌స్టాగ్రామ్ ఉంటే కొంచెం నన్ను కాంటాక్ట్ అవ్వండి. ఇన్‌స్టాగ్రామ్‌లో మెసేజ్ చేయండి. Vaishnavi Reddy, show me your face. Present అయితే ఫేస్ చూపించే మూడ్‌లో లేనండి నేను. ఆల్ యాక్టివిటీస్ అక్క keep your channel, don't delete your keeping helpful video for us. Thank you మా. నాగరాజ్ ఆశానొల్ల హాయ్ మేడం. హాయ్ అండి. N S G Mahesh okay then bye అమ్మా, టేక్ కేర్. ఓకే అండి. Organic farming thirteenth like. Thank you sister. ఎలా ఉన్నారు ఆర్గానిక్ ఫార్మింగ్ సిస్టర్, బాగున్నారా? చాలా రోజులైంది.
హార్ప్రీట్ జైతో యాహ్! ఆర్గానిక్ ఫార్మింగ్ ఏమైంది సిస్టర్? Channel సెకండ్ ఛానల్ పెట్టాను సిస్టర్. ఆ ఛానల్ తెలియకుండా లైవ్ చేసాము. ఆ లైవ్లో అసలు నేను లైవ్సే ఎక్కువ చేయను అసలు. నాకు అప్పటి వరకు లైవ్ చేయాలనే ఆలోచన కూడా లేదు. సడన్గా ఎందుకు ఆ బుద్ధి పుట్టిందో తెలీదు. ఆ చేప పిల్లల్ని చూపిస్తూ హన్స్ని మాట్లాడింది. అది కూడా హన్స్ని కనిపించకుండా జస్ట్ ఆడియోనే వినిపించింది. ఆడియోకే మాకు కమ్యూనిటీ గైడ్ లైన్ వైలేట్ చేశారని చెప్పి మెయిల్ వచ్చింది. ఫోర్టీన్ డేస్లో అవన్నీ చెయ్యాలి అంటే నా దగ్గర ఉన్న ఐడి కార్డ్స్ ప అది తీసుకోవట్లా. ఇప్పుడు ఏం చేయాలో అర్థం కావట్లే. అది లేత కాబట్టి సారీ అండి, ఎవరెవరు ఏ కామెంట్స్ పెట్టారో నేను ఏం చదవలేదు. చెప్పాను కదా నా మనసు ఏం బాగాలేదు. ఆ ప్రాబ్లమ్ని నేను ఒకసారి లైవ్లో చెప్తే, అది కూడా అలా గార్డెన్ చూస్తూ ఉంటే కొంచెం మనసు మైండ్ పీస్ఫుల్గా ఉంటుందని నేను చూస్తూ మీకు చూపిస్తూ మాట్లాడుతున్నా. కామెంట్స్కి రిప్లై ఇవ్వలేదని ఎవ్వరు ఏం అనుకోవద్దు. Gyanshika baby second channel name second channel name golden Hansini arts. Vicky star Raju hi hi అండి. లైక్ చేయండి ప్లీజ్, లై లైక్ చేస్తూ చూడండి. ఎసరాపు లక్ష్మి అక్క హన్సి ఎక్కడ? హన్సి స్కూల్కి వెళ్ళింది. Gyanshika baby second channel name అక్క? Second channel name golden Hansini arts. ఇప్పుడు ఆ ఛానల్ ఏమవుతుందో అని చాలా భయంగా ఉంది. ఎందుకంటే పెట్టిన ఫస్ట్ వీడియోనే, అంటే అంతకు ముందంతా మా హన్స్ని అందులో కుక్క పిల్లల వీడియోస్ జస్ట్ అది ఫన్నీగా పెట్టుకునేది, అది ఎవరు మెయింటైన్ చేసేవాళ్ళం కాదు. సరదాగా కుక్క పిల్లల వీడియోలు పెట్టి బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో సాంగ్స్ పెట్టేది. ఆ తర్వాత నేను సీరియస్గా తీసుకుని ఇంకా ఇంకో ఛానల్ స్టార్ట్ చేయాలని ఎవరో తెలిసిన వాళ్ళు ఇచ్చిన సలహా మేరకు చేశాను. విత్ ఇన్ టెన్ డేస్లో మంచి రీచ్ వచ్చిందండి. ఆ కష్టం అలానే పడ్డాము టూ ఛానల్స్ కోసం. ఏంటో ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు. ఝాన్షికా రెడ్డి ఎసరాపు లక్ష్మి ఈరోజు స్కూల్ లేదు కదా అక్క? ఆంధ్రాలో లేదు, బట్ తెలంగాణలో ఉంది. హైదరాబాద్లో ఉందమ్మా స్కూలు. ఆజాద్ హలో మేడం, తమలపాకు చెట్టు కదా, అది కొంచెం లేతగా ఉన్నప్పుడు లేత ఏం చెప్తున్నారండి? తమలపాకు చెట్టే. దీనికి ఇలా నల్ల పెయిన్ లాగా చిన్నగా వస్తుంది చూడండి, కనిపిస్తుంది కదా. దీనికి ఏమైనా మందు తెలిస్తే చెప్పండి, ఎవరైనా కామెంట్ చేయండి కామెంట్స్లో.
శైలజ హాయ్ మా, how are you? Hi అండి శైలజ గారు, నేను బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు? చాలా thanks అండి, మంచిగా సపోర్ట్ చేస్తారు నా ఛానల్ని. ఎసరాప లక్ష్మి, మీ కష్టానికి తగ్గ ఫలితం వస్తుంది సెకండ్ ఛానల్కి. ఏమో అమ్మా, ఫలితం అయితే వస్తుంది. నేను ఒక టార్గెట్ పెట్టుకున్నాను, మంచి రీచ్ వస్తుంది కాబట్టి వన్ మంత్లో మనకి టెన్ కే సబ్స్క్రైబర్స్ అయి సారీ టెన్ మిలియన్ వ్యూస్ అయిపోతే మనకి మానిటైజేషన్కి కూడా అయిపోద్ది కదా. వన్ మంత్లో ఒక నార్మల్ పీపుల్ ఒక ఛానల్ పెట్టి మానిటైజేషన్ అయిపోవడం అంటే అది చిన్న మాట కాదు. అంటే నేను ఎంత హ్యాపీగా ఉన్నాను ఆ ఛానల్ విషయంలో. బట్ అలాంటి అంత మంచి విషయానికి ఇలాంటిది ఒక మెసేజ్ వచ్చేసరికి హ్యాపీనెస్ అంతా పోయింది. నేను తమలపాకు ఆకుల కలర్ గురించి మాట్లాడట్లేదండి, దానికి ఏదో పెయిన్ వచ్చింది, ఆ పెయిన్ గురించి అడుగుతున్నా. నల్లగా డాట్స్ లాగా ఏదో పురుగు వచ్చినట్టుంది, దానికి ఎవరికైనా మందు తెలుసా అని అడిగాను. ఆకు తెల్లగా లేతగా ఉంది, ముదురుగా ఉంది అది కాదు. లేతగా ఉంటే లైట్ కలర్ ఉంటుంది, ముదురుగా ఉంటే డార్క్ కలర్ ఉంటుందని తెలుసు. ఇంకా ఏంటి ఫ్రెండ్స్, అదే నువ్వు వన్ సిక్స్టీ త్రీ మెంబర్స్ చూస్తున్నారు, ట్వంటీ సెవెన్ మెంబర్సే లైక్ చేశారు. యాక్చువల్లీ నేను ఒక వీడియో కూడా చేసి పెడతాను ఈ ప్రాబ్లం మీద. నాకు నాకు వచ్చిన ప్రాబ్లం మిగతా వాళ్ళు కూడా తెలియాలి కదా. చాలామందికి, ఎంతోమంది కష్టపడి ఛానల్ని మెయింటైన్ చేస్తూ ఉంటారు, బట్ లాస్ట్ మినిట్లో చిన్న మిస్టేక్, తెలియక చేసిన పొరపాటు వల్ల ఛానల్స్ పోతూ ఉంటాయి. సో లైవ్ ఇంకా ఛార్జింగ్ అయితే అయిపోతుందండి, రెడ్ వచ్చేసింది, రెడ్ మార్కు. ఇంకా నేను లైవ్ కూడా ఆపేస్తాను, తర్వాత వీడియో చేసి పెడతాను ఈ ప్రాబ్లం మీద. ఎవరికైనా సొల్యూషన్ తెలిస్తే చెప్పండి. టెక్ ఛానల్స్ వాళ్ళని కూడా కాంటాక్ట్ అవుతాను. అరుణ్ నాయక్ హాయ్ హాయ్ అండి. Pretty girl hi hi pretty girl. Sirisha happy home, నాకు వచ్చింది. ఏంటొచ్చింది ఆ ప్రాబ్లం? అవునా? ఒకసారి ఇన్స్టాలో నాది MiAndhraAdapaduchu అని ఉంటుందమ్మా శిరీష, ఒకసారి నువ్వు దానికి మెసేజ్ చేయి. ఒకవేళ నీకు ఛానల్ ఉండి నీకు అలాంటి ప్రాబ్లం గురించి ఏమైనా ఐడియా ఉంటే నేను కాంటాక్ట్ అవుతాను. అదే యాక్చువల్లీ ఇప్పుడు నా ప్రాబ్లం కూడా నా I D PAN Aadhaar card accept చే ఆధార్ కార్డు వద్దని చెప్తున్నారు, పాన్ కార్డ్ కావాలంట. పాన్ కార్డ్ అయినా డ్రైవింగ్ లైసెన్స్ అయినా లేదంటే పాస్పోర్ట్ అయినా. నా దగ్గర ఉన్నది ఒక పాన్ కార్డు, అది కూడా యాక్సెప్ట్ చేయట్లే. మరి ఎందుకు చేయట్లేదో నాకు అర్థం కావట్లేదు. యాక్సెప్ట్ చేస్తే అసలు ప్రాబ్లం సాల్వ్ కదా, అది చెయ్యక ఇప్పుడు వచ్చింది బాధ అంతా.
ఆహ్, వీరాచారి ఎల్ హాయ్. హాయ్ అండి చారి గారు. ఎసరాపు లక్ష్మి ఓకే అక్క బాయ్. బాయ్ మా. వీరాచారి ఎల్ మా సమస్య కూడా అదే అక్క. ఏంటమ్మా? ఏంటా సమస్య? శిరీష వ యూట్యూబ్ ఛానల్ పోయి వన్ డే జీమెయిల్‌తో సహా పోయింది. అవును. నాది కూడా జీమెయిల్ పోతది. అవి ఆల్రెడీ మెయిల్ వచ్చింది. మీ జీమెయిల్ అకౌంట్ ఫ ఫోర్టీన్ డేస్‌లో గనుక మీరు మీ ఐడీని అప్‌లోడ్ చేయకపోతే జీమెయిల్ అకౌంట్ పోతుంది. అకౌంట్‌తో ఉన్న ఛానల్ అన్నీ కూడా delete అయిపోతాయి అన్నట్టుగా మెసేజ్ వచ్చింది. మెయిల్ వచ్చింది. ఏం చేయాలో తెలియట్లేదు. మళ్ళీ తెచ్చుకున్నావా? అంటే నువ్వు టెక్ ఛానల్ వాళ్ళని కన్ కాంటాక్ట్ అయ్యావా? ఎలా తెచ్చుకున్నావు? Venkat Tejasri said hi. Hi అండి. సడెన్‌గా ఆగిపోద్దేమో మొబైలు. ఛార్జింగ్ రెడ్ మార్క్‌లో ఉంది. లైవ్ సడెన్‌గా ఆగిపోతే ఏమనుకోవద్దు. Cutie pie Bhavana said hi. Hi Bhavana. Sirisha happy home. లేదు. కాంటాక్ట్ అవ్వలేదా? మీరే ఎలా చేసుకున్నారు మరి? ఇప్పుడు పాన్ అయితే నేను అప్‌లోడ్ చేస్తున్నాను సాఫ్ట్ కాపీని. బట్ అది యాక్సెప్ట్ చేయట్లా. ఎందుకో తెలీదు. యాక్స ఏమంటారు? రివ్యూ అన్‌సక్సెస్‌ఫుల్ అయింది అని చెప్పి వచ్చింది. గాజులార్తి సైని లంచ్ అయిందా? అయిందండి. వెంకట తేజశ్రీ హాయ్. హాయ్ అండి. ఆహ్, వీరచార్యలు మా ఛానల్ కూడా పోయింది అక్క. చాలా వీడియోస్ చేశానక్క. వామ్మో! నాకు ఇలాంటివి చెప్తేనే భయమేస్తుంది. పోయిన ఛానల్ తిరిగొచ్చిందని చెప్పండి ఎవరైనా. నాకు పోవడానికి ఇంకా అవకా అంటే టైం ఉంది యాక్చువల్లీ ఒక టెన్ డేస్ టైం ఉంది కదా! ఈ టెన్ డేస్‌లో నా ప్రాబ్లమ్ సాల్వ్ చేసుకోవాలనుకుంటున్నాను. శిరీష నేనే చేసుకున్నా. హా! నువ్వే ఎలా చేసావమ్మా? అంటే నాకొచ్చిన ప్రాబ్లమేనా ఐడీ అప్‌లోడ్ చేయటం? అంటే నాకొచ్చిన ప్రాబ్లమ్ ఏంటంటే ఐడీ అప్లై చేయటం అనేది సొల్యూషన్ ఆ ప్రాబ్లమ్‌కి. కానీ ఆ ఐడీని యాక్సెప్ట్ చేయట్లే అది. Pavani Cherry love you my dear love. Thank you sister Pavani. Sirisha happy home. జీమెయిల్‌కి ఒక లింక్ వస్తది. అదే అమ్మా జీమెయిల్‌కి లింక్ వచ్చింది. ఐడీలు అప్‌లోడ్ చేయమన్నారు. చేశాను. చేశాక అంటే నా దగ్గర ఉన్నదే ఆధారు, ప్యాను. ఆధార్ ఏమో వద్దంట. పాన్ చేయంట. పాన్ ఓకే అన్నారు. పాన్ చేస్తుంటే అది యాక్సెప్ట్ చేయట్లేదు. మరి క్లియర్‌గా లేదో ఏంటో నాకు అర్థం కాలా. మీరు దయచేసి నాకు ఇన్‌స్టాలో మెసేజ్ చేయండి శిరీష. శైలజ ఎక్స్‌పీరియన్స్‌గా తీసుకోవాలి మా ఏదైనా బ్యాడ్ జరిగితే. డిసప్పాయింట్‌లో ఉంటే థాట్స్ రావు. సొల్యూషన్ మీద ఫోకస్ చేయమా. అంతా మంచే జరుగుతుంది నీకు. ఓకే అండి. Thank you Shailaja గారు.
Thank you very much. Sirisha ముందే ఏమో శిరీష, నువ్వు ఇలా ముక్క ముక్కలు పెడితే నేను ముందేం చదివానో కూడా మర్చిపోతున్నాను. ఒకవేళ నిజంగానే మీకు ఆ ప్రాబ్లం వచ్చుంటే నాకు ఒకసారి ఇన్స్టాలో మెసేజ్ చేయండి ఏమనుకోకుండా, ఇక్కడ అర్థం కావట్లేదు. జ్ఞాన్షిక బేబీ ఇప్పుడే పాప వీడియోస్ చూసా బాగున్నాయి, ఎందుకు యూట్యూబ్ అలా చేస్తుందో, బట్ యూట్యూబ్లో చాలామంది చిన్నపిల్లలు వీడియోస్ చేస్తున్నారు కాక. వీడియోస్ చేయొచ్చమ్మా, వీడియోస్ చేయొచ్చు. అది కూడా ఏంటంటే నేను అందుకనే హన్స్ని కోసం అంటే తన పేరును ఛానల్ పెట్టాను, కానీ అందులో కూడా మేమే నేను కూడా ఉంటా. నేను పాప పేరునుంది కదా అని ఓన్లీ పాపనే కూడా వీడియోస్లో చూపించడం చూపించడం కరెక్ట్ అని నాకు అనిపించలేదు. తనతో పాటు నేను కూడా ఉంటాను. యాక్చువల్లీ వీడియో కొంతమంది అను ఈ ఛానల్లో ఉన్న వీడియోయే ఆ ఛానల్లో ఉందని అనుకోవచ్చు, నిజానికి చూడటానికి అలానే ఉంటుంది. బట్ నేనేం చేస్తా అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను హాయ్ చెప్పాను అనుకోండి, ఇలా చెయ్యి ఊపుతూ ఆ హాయ్ చెప్పేదాన్ని ఒక వన్ మినిట్ తీసాను అనుకోండి, ఫస్ట్ థర్టీ మినిట్స్ ఒక ఛానల్లో పెడితే ఇంకో థర్టీ మినిట్స్ ఇంకో ఛానల్లో పెడతాను, కానీ సేమ్ పెట్టను, ఎందుకంటే మళ్ళీ కాపీ రైట్ వస్తుంది కదా. సో అలా ప్రతిదీ చాలా జాగ్రత్తగా చూసుకొని కానీ ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. Sirisha happy home, okay okay అండి. వెంకటరెడ్డి హాయ్ అక్క, హాయ్ వెంకటరెడ్డి. శ్రీ దీక్షిత vlogs అక్క please I also see your channel and I also kept my channel, but like this only same problem I also get, that's why I stop doing videos, but you are so many subscribers there and you. Veeracharyal మరి మీ ఛానల్ ఎందుకు పోయిందక్క, ఆ మిస్టేక్ చేశారు. ఇంకా నా ఛానల్ పోలేదండి. నా ఛానల్ అంటే ఈ ఛానల్ కాదు, సెకండ్ ఛానల్ ఒకటి ఉంది గోల్డెన్ హన్సిని ఆర్ట్స్ అని. సో ఆ ఛానల్కి వచ్చింది ప్రాబ్లము. టైం ఉంది ఒక టెన్ డేస్, టెన్ డేస్లో సాల్వ్ చేసుకోవాలి. టెన్ డేస్లో నాకు ప్యాన్ ఒక్కటే ఉంది, ఆ ప్యాన్ అప్లై చేస్తుంటే అది తీసుకోవట్లా, మరి అది క్లారిటీ లేక తీసుకోవట్లేదా, క్లారిటీ బాగానే ఉంది, మరి ఏంటి నాకు అర్థం కావట్లేదు. ఎవరైనా టెక్ ఛానల్ వాళ్ళకి ఒకసారి చూపించాలి, ఎందుకంటే చాలా మంచిగా విత్ ఇన్ టెన్ డేస్లో మంచి గ్రోత్ వచ్చింది ఛానల్కి. సో దాన్ని పోగొట్టుకోవాలని నాకు అస్సలు లేదు, ఎందుకంటే ఫస్ట్ ఛానల్ కోసం నేను ఎంత కష్టపడ్డానో తెలుసు. ఈ కష్టం ఫలించే ఆ ఛానల్కి అంత అంటే తక్కువ టైంలో మంచి గ్రోత్ వచ్చింది. బట్ అన్ఫార్చునేట్ క్యూటిపై భావన అక్క హన్సితో ఒకసారి మాట్లాడించవా అమ్మ, హన్సితో మాట్లాడించినందుకే నా ఛానల్ ఎగిరిపోయిందమ్మా, ఎగిరిపోయేలా ఉంది, సారీ ఎగిరిపోయేలా ఉంది. చాలామంది లైవ్లో హన్సి పాపను చూపించండి, హన్సితో మాట్లాడించండి అని అడుగుతున్నారు. ఇంకొకసారి దయచేసి హన్సిని వీడియోస్లో కనిపిస్తుంది కదా, కావాలంటే వీడియోస్లో అప్పుడప్పుడు మాట్లాడిస్తాను, కానీ లైవ్లో మాత్రం ఎవరు అడగొద్దు. లైవ్లో తన్ని చూ తన మాటలు వినిపించినందుకే ఆ ఛానల్ ఇప్పుడు ఏమవుతుందో తెలియదు అన్నట్లుంది. మళ్ళా Shyam Kumar hi, hi Shyam. Mahesh Bojja hi, hi అండి.
Sirisha happy home cutie pie Bhavana reply. Hi Bhavana, reply ఇచ్చానమ్మా నీ మెసేజ్కి. నేను చాలా స్లోగా చదువుతున్నాను, కామెంట్స్ ఫాస్ట్గా చదవలేకపోతున్నాను, నడుస్తూ ఉన్నాను, ఆయాసం కూడా వస్తుంది. Cutie pie Bhavana Insta I D, Insta I D MiAndhraAdapaduchu. Sri Dikshita vlogs అక్క same like this also I also get like that, but I do complaint you to YouTube channel then they told. Kondapalli రా రామయ్య హాయ్ హాయ్ అండి. హెచ్ రమేష్ గౌడ అక్క ప్లీజ్ ఒకసారి హాయ్ చెప్పండి, నా పేరు తన్. Hi Tanvika, how are you, ఎలా ఉన్నావమ్మా? ఎస్ఎంఎస్ చంద్రిక హాయ్ అక్క. హాయ్ చంద్రిక. శ్రీను మీ ఫేస్ చూపించండి, ప్రజెంట్ చూపించలేను. బ్యూటీపై అక్క నువ్వు ఆధార్కి అప్లై రిప్లై ఇస్తున్నావు కానీ నా ఖబార్ లైవ్ అర్థం కాల. రిప్లై టు this message అక్క. ఏం మెసేజ్ కమ్మా, ఒకసారి ఆ మెసేజ్ ఇంకోటి పెట్టవా? చెప్తున్నాను కదా నేను అందరి కామెంట్స్ చదివేసరికి ముందు కామెంట్స్ ఏం చదువుతున్నానో మర్చిపోతున్నాను అనమాట. అందులోకి ప్రజెంట్ మైండ్ కొంచెం బాగాలేదు కదా మనసు, అందుకే. శ్రీహరి బెజవాడ హాయ్ హాయ్ అండి. లైక్ చేయండి ప్లీజ్. నైంటీ ఫోర్ మెంబర్స్ చూస్తున్నారు, థర్టీ నైన్ మెంబర్సే లైక్ చేశారు. Gajulathi Saini hi sister. Hi Shaini. Kamma Kavya hi hi అండి కావ్య గారు. మహేష్ బొజ్జా హాయ్ హాయ్ అండి. క్యూట్పై భావన మీ ఫేస్ చూపించండి. ఇప్పుడు చూపించలేనమ్మా ప్రెసెంట్ అయితే నేను ఒక నైటీలో పిచ్చిదానిలాగా ఉన్నాను. చెప్పాను కదా ఏదో నా మనసు బాగాలేక అలా గార్డెన్ చూస్తూ ఉందామని వచ్చినప్పుడు సరే ఒకసారి గార్డెన్ని చూస్తూ చూపిస్తూ నా ప్రాబ్లం చెప్దామనేసి అనిపించింది, అందుకే లైవ్ చేస్తున్నాను. చూడండి రోజెస్, ఇలాంటి ఫ్లవర్స్ని చూస్తే మనసు ఎంత బాగాలేకపోయినా కొంచెం కొంచెంలో కొంచెమైనా బాగా అనిపిస్తుంది. లైవ్ కట్ అయిపోద్దేమో, అందులో ఛార్జింగ్ లేదు. వన్ రావూరు ఓంకార ఆచారి హాయ్ అక్క. హాయ్ మా. Bemora Srinivas said hi. Hi అండి. హాయ్ అండి శ్రీనివాసరావు గారు. Gubbala Shyamala Manaswini hi Manaswini. Shruti vlogs super, thank you. Cute pie Bhavana okay. Ramesh H Ramesh roses చాలా బాగున్నాయి అక్క, thank you మా. అందుకే చూపిస్తున్నా, నాతో పాటు మీరు కూడా చూస్తారని. రావూరి ఓంకార ఆచారి I'm girl అక్క. అవునామా, ఓకే మా. యాక్చువల్లీ నీ అకౌంట్ బాయ్ది ఉంది కదా, అందుకే అలా చదువుతున్నా. రాజు హాయ్ హాయ్ అండి. మహేష్ బొజ్జా హాయ్. క్యూటిపై భావన హన్సీ ఏం చేస్తుంది? హన్సీ స్కూల్కి వెళ్ళిందమ్మా. హిరణ్యశ్రీ హాయ్ అక్క. హాయ్ హిరణ్య. ఓకే అండి, ఇది ఇంకా స్విచ్ ఆఫ్ అయిపోద్ది మొబైల్. నేను సాయంత్రం మళ్ళీ మంచిగా వీడియో చేసి పెడతాను. ఎంత బాగుందో గార్డెన్లో మంచిగా గాలేస్తుంది. యాక్చువల్లీ పైకి వెళ్ళి చూపిస్తే ఇంకా బాగుంటుంది, బట్ ఈరోజు మరి మొబైల్లో ఛార్జింగ్ లేదు, ఇప్పుడు ఆపేసేయాలి.
నందిత వాళ్ళు హాయ్ హాయ్ అండి. Raju I'm Bhavya, okay Bhavya hi. Raje Raja hi hi. Jadi Lakshman hi అక్క, హాయ్ లక్ష్మణ్. రమేష్ పెరుగు, రావూరి ఓంకార్ ఆచారి రోజ్, రాజే రాజా హాయ్ అక్క, హాయ్ హాయ్ అండి. ఛానల్ పోతుంది పెట్టారు ఎందుకు? శృతి vlogs ఛానల్లో చిన్నపిల్లలతో లైవ్ చేయకూడదు కదా అండి. నాకు తెలియక తెలియక అని కాదు, చిన్నపిల్లలు నేను ఎప్పుడు చూపించను, కానీ ఒకసారి అంటే ఓన్లీ వాయిసే వినిపించింది. మా ఇంట్లో ఫిష్లు ఉంటే పిల్లలు పాటలో ఆ ఫిష్లని చూపిస్తూ తను ఓన్లీ వాయిసే వినిపించింది మా పాప. సో సిక్స్టీన్ ఇయర్స్ బిలో అని చెప్పి మీరు కమ్యూనిటీ గైడ్లైన్స్ వైలేట్ చేశారని మెయిల్ వచ్చింది. దానికి ఒక సొల్యూషన్ చెప్పారు, ఐడి కార్డ్స్ అప్లోడ్ చేయమని, బట్ చేస్తుంటే యాక్సెప్ట్ చెయ్యట్లేదు. సో టెక్ ఛానల్స్ వాళ్ళని కాంటాక్ట్ అవ్వాలి. నా దగ్గర ఉన్న ఐడి అది యాక్సెప్ట్ చేయట్లేదు, లేనివి ఇప్పుడు ఎక్కడి నుంచి తేవాలి అది. ఓకే అండి, నేను నా ఈ ప్రాబ్లం గురించి క్లియర్గా వీడియో చేసి పెడతాను, ఎందుకంటే చాలామంది మధ్యలో వస్తున్నారు, వాళ్ళకి ప్రాబ్లం అర్థం కాదు కదా. అన్నిసార్లు చెప్పాలన్నా కానీ ప్రజెంట్ ఇప్పుడు నా పరిస్థితి అంత సపోర్ట్ చేయట్లేదు అనమాట, చెప్తూ ఉంటే ఆయాసం వస్తుంది. ఓకే అండి, ఏమనుకోవద్దు ఎవరి కామెంట్ అయినా చదవకపోతే. ఓకే బాయ్ బాయ్ అండి, ఏమనుకోవద్దు. అందరికీ కూడా ఒక్కసారి హాయ్ చెప్పేస్తున్నాను, ఎవరికి పేరు పేరుని చెప్పలేదు అనుకోవద్దు. ఇంకోసారి లైవ్లో మంచిగా చేస్తాను, ఎందుకంటే ఛార్జింగ్ ఆగిపోతుంది. ఓకేనా, బాయ్ అండి. ఈ ఛానల్ ప్రాబ్లం గురించి అయితే నేను వీడియో చేసి పెడతాను. Bye bye.